నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు జూన్ పదవ తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ తెప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు నేను చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ కంటైనర్ పంపించినాను. ఈ వెహికల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. రీడింగ్ వచ్చేసి డెబ్బై నాలుగు వేలు ఒరిజినల్ రీడింగ్. ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానట్ కాంచి డిక్కీ వరకు ఏ పీసు చేంజ్ కాలేదు, ఏ గ్లాసు బ్రేక్ అయితే కాలేదు. రీడింగ్ వచ్చేసి డెబ్బై నాలుగు వేలు ఒరిజినల్. టైర్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ టైర్ అయితే ఉన్నాయి. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, push button start, two air bag, steering control, నాలుగు power window, power steering, central lock, A C. Price ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Maruti S Cross Zeta variant hybrid engine రెండు వేల పద్దెనిమిది అక్టోబరు, సింగిల్ ఓనర్, వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది, సెకండ్ ఓనర్, గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి ఐదు లక్షల ఎనభై వేలు అయితే చెప్తున్నారు. ఐదు లక్షల ఎనభై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, దీన్ని కొద్ది మాటకైతే బాగుంటది. ఈ వెహికల్ ఇంట్రెస్ట్ నాలుగు నా నెంబర్కి ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.